పాత నగతో రీడిజైన్ చేయించారంటే నమ్ముతారా అండి? ఎంత క్యూట్గా, ఎంత ప్రెటీగా వచ్చింది కదా. గోల్డ్ నెక్లెస్ అప్పట్లో ఎంగేజ్మెంట్కి కానీ పెళ్ళికి కానీ హారానికి మ్యాచింగ్గా ఇలా తీయించుకునేవాళ్ళు. ఇది పైన ఉంటుంది, ఈ బుట్ట కింద ఉంటుంది. దీన్ని ఇలా మంచిగా ఈ సెట్కి యూజ్ అయ్యేలాగా పెద్ద కమ్మగా.
హారంలోని పెండెంట్ మనం దాన్ని డిటాచ్ చేసి ఇట్లా బీడ్స్ కూడా చేసినాం.
మ్హూ. మ్హూ. ఈ పీసెస్ అన్నీ వాళ్ళ వేరే నెక్లెసెస్ అండి. ఇవన్నీ కూడా అడిషనల్ పీసెస్. ఈ పెండెంట్ కూడా వాళ్ళదే. చిన్నగా ఉన్నదానికి సైడ్లో ఇవన్నీ పెట్టారండి. One one of the U S customer చేయించారు ఇలాగా.
సో రౌండ్గా బొట్టుమాల కూడా అలా వేసుకోవచ్చు.
ఓకే,
ఈ ఈ చైన్ని కూడా మనం డిటాచబుల్ చేసాము.
for the customers taste and budget అండి. ఇక్కడ ఇదే హారానికి మనం గుత్తపూసలు పెట్టచ్చు, బొట్టుమాలలు కూడా పెట్టుకోవచ్చు. అన్నీ కూడా మనకి ఇలా three in one, four in one లాగా ఇదంతా డిటాచబుల్ చేసుకోవచ్చు.
ఇది ఆల్మోస్ట్ లెవెన్ ఇన్ వన్ అవుతుంది.
లాంగ్ హారాన్ని ఇలాగా వడ్డానంగా మార్చేశారండి. సో మీ దగ్గర కూడా రెండు మూడు హారాలు ఉంటే ఒకటైతే డెఫినెట్గా మీరు ఇలాగ చేయించేసుకోవచ్చు.
మ్యాంగో హారానికి కూడా మంచి మ్యాచ్ అయింది చూడండి. ఇట్లా రెండు
అసలు ఇది చూడడం కంటే పెడితే భలే ఉంది మ్యామ్. ఇది హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ది. ఇంకా గ్రీన్ కలర్ బొట్టు తీసుకున్నారు. జస్ట్ ఇంకా వాళ్ళవే కమ్మలు ఇలాగా సెట్ చేశారు. ఇలా బ్యాంగిల్స్కి అయితే ప్లెయిన్గా ఉండే వాటికి ఇట్లా జస్ట్ పైన కొన్ని యాడాన్స్ కూడా చేయించుకోవచ్చు.
మెమరీ వాళ్ళ పాపకి ఇవ్వాలంటే అట్లే పెట్టుకొని అనింది. సో మనం ఇలా చేసాం చూడండి, ఎంత స్టైలిష్గా ఉంది.
భలే క్యూట్గా ఉంది. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను Purnima. Most exciting redesign collections from R R Jewellers twenty twenty సిక్స్లో వచ్చిన లేటెస్ట్ కలెక్షన్స్ని చూద్దాము. Hi Radha ma'am.
Hi అండి, బాగున్నారా?
ఎస్, మేము బాగున్నాము. ఎలా ఉన్నారు మీరు?
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Thank you ma'am, thank you. <laughs> Happy new year to you as well.
Thank
అసలు లాస్ట్ ఇయర్ మనం అనుకున్న దానికంటే గోల్డ్ రేట్ చాలా ఒక ట్వంటీ థౌజండ్ ఎక్కువ పెరిగింది.
అవునండి, వన్ ట్వంటీ ఫైవ్ predict చేసాం మనము.
మీరు వన్ పాయింట్ అవును.
సో వన్ ఫార్టీ అయింది ఇప్పుడు ఇయర్ ఎండ్ టైంకి. సో వన్ ఫార్టీ కాస్త టూ ల్యాక్స్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ డిసెంబర్కి. ఇంకా ఎక్కువ కూడా కావచ్చు.
ఓ
సో మహిళలు కొనేది ప్లాన్ ఉందంటే తొందరగా పెట్టేసేయండి, లేదంటే మన దగ్గర gold lucky Lakshmi saving plan, bulk plans అన్నీ ఉన్నాయి.
<laughs>
ఆ ప్లాన్స్ కూడా కావాలంటే మనము ఎక్స్ప్లెయిన్ చేస్తాము.
యా,
ఇంట్లో కూర్చొని మీరు ఆన్లైన్లో స్కీమ్ కట్టుకోవచ్చు.
అవును. ఓకే,
ఇప్పుడు వచ్చే మ్యారేజ్ సీజన్ ఫిబ్రవరి అంటే మ్యారేజెస్ ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్.
అవును అవును.
సో మ్యారేజ్ సీజన్కి ఇంత గోల్డ్ రేట్లో మీరు కొత్త కొన్ని నగలు కొనలేకపోతే ఇంట్లో ఉండే పాత నగలని.
ఇలా రీడిజైన్ చేయించుకోండి. అసలు పాత నగతో రీడిజైన్ చేయించారంటే నమ్ముతారా అండి? ఎంత క్యూట్గా, ఎంత ప్రెటీగా వచ్చింది కదా. మన పాత నగలు ఏవైతే ఉంటాయో మెమరీస్ ఉంటాయి. అండ్ ఇప్పుడు పెరిగిన రేట్ను బట్టి కూడా అసలు ఒక రెండేళ్ల క్రితంతో పోలిస్తే ఇప్పుడు ఒక థౌజండ్ పర్సెంట్ పెరిగారండి రీడిజైన్ చేయించుకునే వాళ్ళు.
అవునండి,
ఎస్ మ్యామ్, ఈ నగ దేంతో చేశారు మ్యామ్?
సీజెడ్ నెక్లెస్ చాలా ఓల్డ్ది. ఆమెకి మెమరీ అనమాట, వాళ్ళ నాన్నగారు మ్యారేజ్ టైంలో కొనిచ్చారని. She doesn't want to melt.
Melt it.
So మనకి మెల్ట్ చేయకుండా రావాలి అంటే దాన్ని కొత్తగా చూపించాల్సిందే.
Yes,
so tanzanites ఇప్పుడు బాగా ట్రెండింగ్.
yeah,
so టాంజనైట్స్ని మనం ఇట్లా పేర్ చేసాము.
అండ్ తనకు కూడా చాలా నచ్చింది. ఈ గాజు కూడా చూడండి.
యా
సో గాజులో కూడా మనం టాంజనైట్ ఇచ్చాము.
అంటే సైజ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇలాగా ఒక బి- మనకి మ్యాచింగ్ కూడా అయిపోయిందండి. భలే ఉంది మ్యామ్ ఇది.
ఉమ్, ఇది Tanzanite collection very special.
Yes.
And మనకి ఎప్పుడు రూబీ గ్రీనే ఉంటుంది.
అవును
మన కలెక్షన్స్లో ఎక్కడ చూసినా రూబీ గ్రీన్ లేకపోతే ముత్యాలతో.
అవును అవును
టాంజనైట్ అనేది చాలా తక్కువ.
సో టాంజనైట్ డైమండ్స్ వాటికి కూడా పెట్టించుకుంటున్నారండి. జనరల్గా రీడిజైన్ మనకి not only gold ఉంది, ఇక్కడ డైమండ్ జ్యువెలరీని కూడా రీడిజైన్ చేస్తారు. సో అన్నీ చూద్దాము. ఇది కూడా మనకి పాత రోజుల్లో అండి, మనం ఒక వీడియోలో చెప్పాము, తెల్లరాళ్ళు, pink stones, ruby emerald necklaces అని చాలామంది తీసుకొస్తున్నారండి. ఎక్కువగా ఉంటున్నాయి ఇవే. ఇలా సింపుల్గా దీనికి అడిషనల్ గోల్డ్ కూడా తక్కువగానే అయ్యేటట్టు ఇలా పెట్టించుకున్నారు. ఇప్పుడు ఈ నగ ఇవి లేకుండా ఏం కనిపించదు కదా మెడలో, అలా జస్ట్ అడిషనల్ యాడాన్స్ వల్ల మనకి చాలా బ్యూటిఫై అయ్యింది. సో రీయూజ్ చేసుకోవచ్చు. డైమండ్ నగలు కూడా ఇంతే అండి. ఇవి ఇదైతే కొంచెం లావుగానే ఉన్నాయి. డైమండ్ నగలు అయితే ఇంకా సన్నగా ఉంటాయి కదా, అవి అస్సలు కనిపించవు. చాలామంది రీడిజైన్ చేయించుకుంటున్నారు. మీ దగ్గర కూడా యూజ్ చేయకుండా సింపుల్గా ఉంది అనిపించే డైమండ్ నగలు ఉన్నా కూడా మీరు తీసుకొచ్చేసి ఇలా సింపుల్ రీడిజైనింగ్ చేయించుకోవచ్చు. సో ప్లెయిన్ గోల్డ్ నెక్లెస్ అప్పట్లో ఎంగేజ్మెంట్కి కానీ పెళ్ళికి కానీ హారానికి మ్యాచింగ్గా ఇలా తీయించుకునేవాళ్ళు. సో ఇదేంటంటే మనకి గుత్తపూసలు కూడా కామన్గా అందరూ చేయించుకుంటుంటారు. ఇలా తక్కువ గోల్డ్తోనే ఇలా వన్ ఆఫ్ the customer మనకి ఇలా రీడిజైన్ చేయించుకున్నారు. కమ్మలు కూడా చూసారండి. ఇప్- అప్పుడు చూసారా మీకు ఇంత చిన్న కమ్మ అసలు ఇది ఇది పైన ఉంటుంది, ఈ బుట్ట కింద ఉంటుంది. దీన్ని ఇలా మంచిగా ఈ సెట్కి యూజ్ అయ్యేలాగా పెద్ద కమ్మగా మార్చేశారు. సో దీనికి అడిషనల్గా గోల్డ్ ఎంత ఉంటుంది రాధా మ్యామ్ అప్రాక్సిమేట్గా? In
దీనికి around nineteen grams అంతే ఇయర్ రింగ్స్తో సహా.
nineteen grams. Okay ma'am. Okay, so one more cute design అండి. ఇది వచ్చేసి మీరు చూడంగానే
ఇది ఆ, హారంలోని పెండెంట్ మనం దాన్ని డిటాచ్ చేసి ఇట్లా బీడ్స్ కూడా చేసినాము. రూబీ హారంలోది పెండెంట్.
ఓకే, ప్యూర్ రూబీస్ వేసుకున్నారండి, బాగుంది.
సో
సో ఒక ఒక నగనే మీరు ఇప్పుడు రెండు మూడు నగలుగా తయారైపోయి ఉంటుంది. రిమైనింగ్ పీసెస్ ఎక్కడ ఉన్నాయి మ్యామ్?
అవును, రూ- అది ఆ డెలివరీ అయిపోయింది మా, అది already చూపించాం మనము.
Okay ఓకే
సో ఈ పెండెంట్ ఇప్పుడు డెలివరీ చేస్తున్నాము.
okay what about this ma'am?
ఇది వచ్చేసి అప్పట్లో ఈ మెష్ చైన్ స్టైల్లో హారాలు బాగా ట్రెండింగ్ ఉంది.
ఓకే,
నెక్లెస్లు వచ్చాయి, హారాలు వచ్చాయి. హారాలకి ఆ, ఇవి మెల్ట్ చేయలేరు, మెమరీస్ ఉంటాయి. సో మనం ఇలా మ్యాంగోస్ యాడ్ చేసాము.
చిన్న మ్యాంగోసే, అది కూడా కొంచెం పలచగానే ఉన్నాయండి. అడిషనల్ గోల్డ్ ఎంత ఉంటుంది మ్యామ్?
ఇది around twenty twenty five grams మా.
ఓకే, వాళ్ళవే నెక్లెసెస్లో ఇలా చిన్న చిన్న పీసెస్ ఉంటే వీటి మీద సెట్ చేసేసి ఈ పీసెస్ అన్నీ వాళ్ళ వేరే నెక్లెసెస్ అండి. ఇవన్నీ కూడా అడిషనల్ పీసెస్. ఈ పెండెంట్ కూడా వాళ్ళదే. జస్ట్ ఇలా గోల్డ్ బాల్స్ యాడ్ చేసేసి వాళ్ళ దగ్గర ఉండి ఈ పెండెంట్ కమ్మలు ఇక్కడ సెట్ చేశారు. ఒక పెద్ద హారం లాగా అయిపోయింది. సో ఇది మనం ఆ, ఈ చిన్నగా ఉన్నదానికి సైడ్లో ఇవన్నీ పెట్టారండి. One one of the U S customer చేయించారు ఇలాగా. ఈ పెండెంట్ స్మాల్గా ఉండింది లోపల. సో ఈ అడిషనల్ యాడన్స్ అన్నీ మనం హెవీ కుందన్స్ అనమాట. సో దీనికి కూడా సెట్ చేసుకునేలాగా.
అంటే ఎస్, ఇది డిటాచ్ చేసుకోవచ్చు. సో రౌండ్గా బొట్టుమాల కూడా అలా వేసుకోవచ్చు.
ఓకే.
ఈ ఈ చైన్ని కూడా మనం డిటాచబుల్ చేసాము. సో చైన్ కూడా ఏదైనా వేరే నెక్లెస్కి కూడా వేసుకోవచ్చు, అప్పుడు షార్ట్కి కూడా వేసుకోవచ్చు ఇది.
యా, అవును, చాలా రకాల త్రీ ఫోర్ ఇన్ వన్ లాగా వాడచ్చు. డా
సో ఈ ఈ చిన్న పీస్ కూడా నల్ల పూసలు వేసుకునేటట్టు వెనకాల హుక్ ఇచ్చాము.
ఓకే, వడ్డానము.
సో అది కూడా చేసుకోవచ్చు. సో ఇది కూడా అంతే, ఈ ఇది కూడా బ్యా సపరేట్గా వేసుకోవచ్చు.
ఎస్, ఇంత క్యూట్గా హెవీగా.
సో ఒక్క నగ తెస్తే మనము మినిమం ఫోర్ ఫైవ్ అన్న దాన్ని యూసేజ్లు చేపిస్తున్నాము.
అవును. సో అప్కమింగ్ ఇయర్స్ వాళ్ళందరూ రిటర్న్ అవుతుంటారు, వాళ్ళకి ఏదైనా ఇన్స్ట్రక్షన్స్ ఉంటే చెప్పేసేయండి మ్యామ్.
ఇప్పుడు వస్తారండి చాలామంది పెళ్ళిళ్ళకు.
సో ముందుగానే చెప్పేసి అపాయింట్మెంట్ తీసుకొని ఇది ఇది రిక్వైర్మెంట్, ఇది బడ్జెట్ అంటే వీళ్ళు కూడా ప్రిపేర్డ్గా ఉంటారు. మీరు రావాలి, చేయించుకొని పెళ్ళిళ్ళకి అటెండ్ అయ్యి మళ్ళీ ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటారు కదా. సో కొంచెం ప్రీ ప్లాన్డ్గా స్క్రీన్ మీద ఉండే నెంబర్లో అపాయింట్మెంట్ బుక్ చేసేసుకోండి. అండ్ ఇది వచ్చేసి సింపుల్ చైన్ అండి, సన్నగా హారము కనిపించి కనిపించినంత. సో దీనికి అడిషనల్ ఈ ఈ ఈ పీసెస్ యాడ్ చేశారండి. ఇవన్నీ కూడా యాడ్ చేసి కొంచెం పెద్దగా ఒక హెవీ హారం లాగా కనిపించేలాగా as per the customers taste and budget అండి. ఇక్కడ ఇదే హారానికి మనం గుత్తపూసలు పెట్టచ్చు, బొట్టుమాలలు కూడా పెట్టుకోవచ్చు. సో చాలామంది అసలు అన్నీ చేయించుకుంటున్నారు, ఒకటి గుత్తపూసల్లాగా, ఒకటి బొట్టుమాలలాగా. ఒకేసారి ఎక్కువ తీసుకొచ్చే వాళ్ళే ఎక్కువ ఉంటారు కదా.
అవునండి.
సో యూఎస్ వాళ్ళు అయితే ఇంక చెప్పనవసరం లేదు, ఒకేసారి ఆరేడు నగలు ఇస్తారు. అండ్ ఇవన్నీ కూడా మనకి ఇలా three in one, four in one లాగా ఇదంతా డిటాచబుల్ చేసుకోవచ్చు.
ఇది ఆల్మోస్ట్ లెవెన్ ఇన్ వన్ అవుతుంది.
ఓకే,
సో ఓన్లీ ఈ రెండు పీసెస్ కలిపి ఒక చోకర్ చేసుకోవచ్చు. ఈ ఇది సైడ్.
యా, ఇది ఇది కలిపేసి ఇలాగానా ma'am?
అవునండి.
Okay.
So only only pendant వేసుకోవచ్చు, ఇక్కడ వరకు కూడా వేసుకోవచ్చు హారంని ఇట్లా చిన్న నెక్లెస్ లాగా.
యా,
సో వడ్డానం కూడా వేసుకోవచ్చు.
okay.
ఒకసారి చూపియండి మన వ్యూవర్స్కి, నచ్చుతుంది, చాలామంది ఇప్పుడు వస్తారు.
Yes ma'am. ఇవైతే ఇప్పుడు ఈ టెన్ ఇన్ వన్ మనం ఈ మధ్య చాలా చేసాం కదా.
టెన్ ఇన్ వన్ అని కాదు, మనం టెన్ ఇన్ వన్ చెప్తే కస్టమర్స్ ఫోర్టీన్ ఇన్ వన్ కూడా చేయించుకున్నట్టు.
సో ఇదేంటంటే మనం చంపస్వరాలలాగా కూడా పెట్టుకోవచ్చండి ఇలాగా జస్ట్.
జడ కూడా వేసుకోవచ్చు.
యా, ఒక లాంగ్ హారాన్ని ఇలాగా వడ్డానంగా మార్చేశారండి. సో మీ దగ్గర కూడా రెండు మూడు హారాలు ఉంటే ఒకటైతే డెఫినెట్గా మీరు ఇలాగ చేయించేసుకోవచ్చు. మ్యామ్ దీని గురించి చెప్తారా?
సో హారము సింగిల్ లైన్ తనకి వేసుకుంటే అంత పల్చగా అనిపిస్తుంది అని చెప్పేసి దాన్ని మనం డబల్ లేయర్ చేసాము.
ఓకే
సో కమ్మలు కూడా తనవే, చో కమ్మలు సైడ్ బిల్లలు, ఈ బిల్లలు.
ఓకే ఓకే.
సో హారం వేసుకోవచ్చు, వడ్డానం వేసుకోవచ్చు, చోకర్ వేసుకోవచ్చు, జడలాగా వేసుకోవచ్చు.
జడబిళ్ళ, పెండెంట్, చంపస్వరాలు, ఓన్లీ ఈ బీడ్స్ ఇక్కడ నుంచి మనకు ఒక choker, as per your creativity అండి. బట్ ఒక రెండు మూడు హారాలు ఉండే వాళ్ళకి మాత్రం this is the best choice అని చెప్పొచ్చు. ఇలా ఒక హారం లాగా టెన్ ఇన్ వన్ నగ చేయించుకుంటే అవసరానికి ఒకటి రెండు సార్లు వడ్డానాలు ఎక్కువ వాడం కదా.
సో మీరు వేసుకున్న మ్యాంగో హారానికి కూడా మంచి మ్యాచ్ అయింది చూడండి. ఇట్లా రెండు.
అసలు ఇది చూడడం కంటే పెడితే భలే ఉంది మ్యామ్ ఇది. ఈ మ్యాంగోస్ అండి, మన నార్మల్ మన పాత గోల్డ్ హారాలు ఎక్కువ బడ్జెట్ లేదు అనుకునే వాళ్ళు ఇలాంటి పెట్టించేసుకోవచ్చు. బొట్టులు ఆల్రెడీ ఉన్నాయి అనుకున్నప్పుడు ఇది మాత్రం చాలా బెస్ట్ చాయిస్ అండి. భలే వచ్చింది కదా. సో మీ నగలు కూడా ఏదైనా పాత ఉంటే కనుక ఆర్ఆర్ జ్యువెలర్స్ వీడియోస్ వాచ్ చేయండి. చేసి చేసి చూసి చూసి ఇప్పుడు వీళ్ళకంటే ముందు వాళ్ళే ఇలా చేసేద్దాం ఇలా చేసేద్దాం అని చెబుతున్నారు.
విజిట్ అయినప్పుడు. అండ్ ఇంకొక యాంటిక్ నగ చూద్దామండి. హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ది. అంటే ఎవరిది మ్యామ్ ఇది? ఎక్కడి నుంచి వచ్చారు ఈ క్లయింట్?
ఇక్కడే ఇక్కడి వాళ్ళే.
ఓకే.
హ్మ్.
సో ఇలా ఇలా దీనికి పాలిషింగ్ కూడా చేసామా మ్యామ్? స్టోన్స్ బాగా కొన్నిటికి కుదరదు కానీ ఇవి కొంచెం బాగుంది.
అవునండి. స్టోన్స్ అన్నీ. హ్మ్.
అండ్ ఇలా వైట్ అండ్ మనకి పింక్ అండ్ గ్రీన్ కలర్ బొట్టు తీసుకున్నారు. జస్ట్ ఇంకా వాళ్ళవే కమ్మలు ఇలాగా సెట్ చేశారండి. బ్యాంగిల్స్ అయితే ఇంకా లెక్కలేదండి. సైజింగ్ పర్పస్ కావచ్చు, ఏదైనా వేరే నగలకి మ్యాచింగ్ అనేసి కావచ్చు.
సో, ఇది బ్లూ సెట్ ఒక వ- వేరే వాళ్ళకి చేసాము.
ఓకే
దానికి మొత్తం సెట్టింగ్ ఇది.
ఓకే. సో ఇలా బ్యాంగిల్స్కి అయితే ప్లెయిన్గా ఉండే వాటికి ఇట్లా జస్ట్ పైన కొన్ని యాడాన్స్ కూడా చేయించుకోవచ్చు అండి. ఇంకా
సి అవి రెండు ఒకే కస్టమర్వి బ్యాంగిల్స్, ఒకటేమో ఒకటి, ఒకటేమో ఒకటి.
ఓకే ఓకే, డిఫరెంట్ హారాలకి మ్యాచప్ అనమాట.
యెస్. యెస్.
ఓకే, అంటే ఇప్పుడే
సో, అలానే ఉంచుకుంటే మనకి మెమరీ అన్నట్టే ఉంటది గానీ, యూజ్ చేసేదానికి రాదు కదా!
అవును.
హ్మ్.
సో ఇది ఇంకా ఈ బొట్టులు అయితే ఈ పింక్ రూబీ నెక్లెస్లు కానీ, ఎమరాల్డ్ నెక్లెసెస్ కానీ, వైట్ స్టోన్స్ నెక్లెసెస్ కానీ ఎప్పుడూ షాప్లో ఒక పది ఉంటున్నాయండి.
హ్మ్.
ఇలాగా సింపుల్గా వీళ్ళు ఇలాగా సేమ్ కలర్తో చేయించేసుకున్నారు. అండ్ ఇవేంటి మ్యామ్ అసలు రింగ్సా?
ప ఆ! పాతకాలంలో చెవి పోగులంటారు కదా! ఆహ్, సో, తన మెమరీ వాళ్ళ పాపకి ఇయ్యాలంటే అట్లే పెట్టుకొననింది.
ఆహా!
సో, మనం ఇలా చేసాం చూడండి. ఎంత స్టైలిష్‌గా ఉంది.
భలే క్యూట్గా ఉంది, నిజంగానే స్టైలిష్గా వచ్చింది.
పట్ ఒక్కసారి పెట్టుకొని చూపియండి Purnima. People will be happy.
yes.
ఆ! <chuckles>
యా, మనకి ఇవి ఎంత ఎన్ని గ్రామ్స్ పడతాయి మ్యామ్ ఈ కమ్మలు?
ఇది అరౌండ్ సిక్స్ గ్రామ్స్ వస్తది.
బొట్టు.
ఆ!
ఓకే. సో నా కమ్మలు నేను అప్పుడు డిజైన్ చేయించుకున్నప్పుడు కూడా బొట్టుకి ఇలా మామూలు కమ్మలకి పైన ఇది పెట్టించుకున్నాను. ఇప్పుడు ఏంటంటే అది ఇది వేరువేరుగా చేసుకునేలాగా ఆప్షన్స్ వచ్చేసాయండి. ఏదైనా రీడిజైనింగ్లో కూడా minimum two three in one లాగా పెడుతున్నారు. సో ఈ సెట్ వచ్చేసి మనం పెట్టుకుంటే లుక్ ఇలా వచ్చేస్తుంది. ఇంత బాగుంది అసలు, నాకే ఇంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే వాళ్ళ ఆ కస్టమర్ అయితే ఇంకా షీల్ ఫీల్ మోర్ హ్యాపీ.
ఆ!
పెట్టుకుంటే లుక్ ఇలా వస్తుందండి. సో పాత రింగుల్ని అట్లా మళ్ళీ చేయలేము, అవి కాలేజ్ డేస్లో చాలా ఇయర్స్ వాడుంటాం, అవి మిస్ చేసుకోలేము. అలాంటి వాటిని మీరు ఇలా స్టైల్ చేయించుకోవచ్చు. ఈ మూడు పీసెస్ మనం పెట్టామా?
అవునండి. అవునండి.
ఓ క్యూట్ ఉంది.
అదొక్కటే పెట్టింది.
ఓకే.
సో, చెవి పోగులు ఉండే వాళ్ళంతా ఫీల్ కావద్దండి. అలానే పెట్టుకొని ము- ఆహ్, చూసుకొని మా పిల్లలు పెట్టుకోవట్లేదు అనుకోవద్దండి. ఇలా చేయించుకోవచ్చు.
ఎయిటీస్ నైంటీస్ వాళ్ళ దగ్గర చాలా మంది దగ్గర ఉంటాయి ఈ రింగులు.
ఇంకా దీంట్లో సైజులు చిన్నవి, పెద్దవి, చాలా పెద్దవి కూడా.
అవును. <chuckles> అప్పుడు స్కూల్ డేస్, కాలేజ్ డేస్ అంటే ఇంకా కామన్గా ఇవి వాడేవాళ్ళు.
<chuckles>
భలే ఉంది అసలు ఈ ఐడియా కూడా చాలా బాగుందండి. సో ఎలా అయితే మనం రూబీ నెక్లెసెస్ తెచ్చి చేయించుకుంటున్నారో కంపల్సరీ వీటికి కూడా మీరు ట్రై చేయొచ్చండి. అండ్ ఇలాగా ఇవి రోజువారీ బ్యాంగిల్స్. సో వీటిని ఇవి ఇవి వాడి వాడి బోర్ కొట్టేసి అవసరం లేదనుకున్న వాళ్ళందరూ ఇట్లా తెచ్చి మనకి ఇట్లా కడా స్టైల్ బ్యాంగిల్స్ చేయించుకుంటున్నారండి. వీటిలో చాలా వెరైటీస్ ఇలా ఇవి కూడా చూడండి. వీటికి ఇది దేనికోసం మ్యాచింగ్ మ్యామ్?
ఇది ఒక డైమండ్ నెక్లెస్‌కి సెట్ చేసుకున్నాము.
ఓకే.
సో, గాజులు దాన్ని.
ఓకే, దీనికి ఏంటంటే ఇట్లా స్క్రూ బ్యాక్ పెట్టి ఇది పెట్టేసేసుకున్నారు. సో హ్యాపీగా ఇంకా సైజ్ ఇష్యూస్ ఏముండవు ఫ్యూచర్లో.
సో ఓపెన్ బుల్.
సో బ్యాంగిల్స్ అయితే చాలామంది యూజ్ చేసుకుంటున్నారండి, ఇలా స్క్రూ పెట్టించుకుంటున్నారు ఇలాగా. ఈ అంటే ఈ కస్టమర్ది ఇది ఒకటేనా మ్యామ్?
అవి రెండు బ- జత.
ఓకే.
ఉమ్, కుడి ఎడమ.
ఎయిటీస్ పెళ్లి హారాలు చాలామంది దగ్గర ఉంటాయి, ఇవి కూడా చాలా తీసుకొస్తారండి. ఇలాగా బొట్టు పెట్టించుకున్నారు. ఇది యాజ్ పర్ the budget మనకి కొంచెం దూరంగానా దగ్గరగానా మిడిల్లో కూడా ఇంకేమైనా పెట్టాలా లేదంటే గుత్తుపూసలు అలా మీరు డిసైడ్ చేసుకొని విజిట్ అవ్వండి ఆర్ఆర్ జ్యువెలర్స్కి. పాత నగల్ని అలా లాకర్లో పెట్టి వాడకుండా మాత్రం పెట్టుకోకండి. ఈ అప్కమింగ్ వెడ్డింగ్ సీజన్కి ముందుగానే అపాయింట్మెంట్ బుక్ చేసేసుకొని రీడిజైన్ చేయించుకోవచ్చు. Thank you so much for watching. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి.